Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని అరవై ఐదవ డివిజన్ చింతగట్టు గ్రామానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు రాధారపు కొమరయ్య ఇటీవల పెరాలసిస్ వచ్చిన సందర్భంగా అతను రోహిణి హాస్పిటల్లో చేర్పించగా అతనికి లక్ష రూపాయలు వైద్యం ఖర్చులు జరిగాయని, తాము ఆర్థిక ఇబ్బందులతో ఉన్నానని, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు రాక తీవ్ర మానసిక ఒత్తిడికి గురై ఉన్నారని, ఇటీవలే తన కుమార్తె వివాహం చేశానని, అంతేకాకుండా ప్రతి నెల హౌసింగ్ తీసుకున్న లోన్ డబ్బులు ఖర్చుకే సరిపోతున్నాయని తన ఆవేదనను పీఆర్టీయూ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షునితో తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆర్కే వెంకటేష్ మాట్లాడుతూ కుటుంబంతో సఖ్యతతో ఉండాలని ధైర్యంగా మొదలైన ప్రభుత్వం చేత రావాల్సినటువంటి జీపీఎఫ్ డబ్బులు, డిఏలు, పీఆర్సీ అతి త్వరలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా అన్ని సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మరి ప్రభుత్వం ఉద్యోగులకు ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి పెండింగ్ డిఏలైనా ఇప్పుడు మనకి ఈహెచ్ఎస్లో ఉచిత వైద్యాన్ని అందిస్తా, మినిమం కొంత అమౌంట్ను తీసుకొని నెలవారీగా ఇస్తాననే మన ఎన్నికల హామీలో కూడా చెప్పడం జరిగింది. మరి ఇలాంటి సీనియర్ ఉపాధ్యాయులు రాధారపు కొమురయ్య పద్మ గారు వారు పెరాలసిస్ వచ్చి ఈ యొక్క మానసిక వేదనతోటి నలుగురు సంతానంలో పిల్లలకు వివాహాలు చేసి కొందరికి ఇంకా పెండింగ్లో వివాహాలు చేయలేక మరి వారు డబ్బులు లేక మానసిక వేదనతోటి పెరాలసిస్ వచ్చి ఈ విధంగా ఇలా మంచాన పడ్డ క్షణాలు మనం చూస్తూనే ఉన్నాం. ఒక రాధారాం కొమురయ్య కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఉద్యోగులు ఇలా మానసిక వేదనతో రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్న ఆనందం కూడా లేకుండా మరి ఇలా ఆరోగ్యానికి ఇట్లా క్షణిక కాలంలోనే ఒక వృద్ధాప్యంలోనే ఈ విధంగా మంచాన పడడం, పెరాలసిస్ రావడం, కిడ్నీలు ఖరాబ్ అవ్వకపోవడం, మూడు వందల పదిహేడు జీవో వల్ల కూడా ఎందరో ఉద్యోగులు మానసికంగా వేదనకు గురవుతున్నారు. మరి రాధారాం కొమురయ్య భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం లంబాడిపల్లి పిఎస్ స్కూల్లో పనిచేస్తున్నారు. ఇంత లాంగ్ డిస్టెన్స్లో పనిచేస్తూ కూడా పిల్లలకు దూరంగా ఉంటూ, భార్యకు దూరంగా ఉంటూ మానసిక వేదనతో పెండింగ్ డిఏలు, పిఆర్సీలు, ముఖ్యంగా జీపీఎఫ్ సంవత్సరం అవుతుంది, జీపీఎఫ్ కూడా డబ్బులు డ్రా చేసుకునే భాగ్యం కూడా లేకుండా ఈ వృద్ధాప్యంలో ఇంత వేదనకు గురవుతున్నారంటే మరి ఎన్నికల హామీలో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఆ పెండింగ్ డిఏలు, పిఆర్సీలు ఇలాంటి వాటి ఇచ్చి వీరికి తగిన న్యాయం చేయాలి. ఎంతోమంది ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు, మన ప్రభుత్వం కొత్త ప్రభుత్వం మనకు హామీలు ఇస్తుంది ఇస్తుంది అనేటువంటిది ఎందరో ఎదురు చూస్తున్నారు. మరి ఇటీవల కాలంలోనే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా కూడా మరి నేను ఏం చేయలేనటువంటి చేతులు ఎత్తేసిన క్షణాలు మనం మీడియాలో చూడడం జరిగింది. మరి గతంలో కూడా ఇవన్నీ తెలిసినే, అయినా కూడా మరి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉద్యోగులను, ఉపాధ్యాయులను పక్కన పెట్టి ఇలాంటి వారిని ఎందరికో మానసిక రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా మానసిక వేదనకు గురవుతున్నారు. మరి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి రాధారపు కొమురయ్య లాంటి యొక్క సంఘటనలు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వీరికి న్యాయం చేయాలి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను అన్నింటినీ పరిష్కారం చేయాలని పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక కార్యదర్శిగా పులి దేవేందర్ ముదిరాజ్ అనే నేను, రాష్ట్ర ఉపాధ్యాయులుగా రావులకారు వెంకటేశ్వర్లు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు రమేష్ అన్న, మరి మేము ఇక్కడ మన హన్మకొండలో నివాసం ఉంటున్నటువంటి, కిరాయికి ఉంటున్న నివాసం ఉంటున్నటువంటి రాధారపు కొమురయ్య గారిని పరామర్శించడానికి ఈరోజు రావడం జరిగింది మా రాష్ట్ర నాయకత్వం యొక్క సూచనల ప్రకారం. మరి ఇప్పటికైనా తక్షణమే స్పందించి వీరికి ఆరోగ్యపరంగా కూడా హాస్పిటలైజేషన్ ఖర్చులను కూడా ప్రభుత్వమే భరించి వీరిని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. ధన్యవాదాలు.